హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎనభై ఏళ్ల తాత నలుగురితో రోమాన్స్. ఎస్, నలుగురితో రోమాన్స్ నడిపాడు. దాని మూల్యం ఎంతో తెలుసా? అక్షరాల తొమ్మిది కోట్లు. అవును, ఓ తాత తన రోమాన్స్కు తొమ్మిది కోట్ల రూపాయల విలువ చెల్లించుకున్నాడు. ఎస్, ఆశ్చర్యంగా అనిపించిన ఇది నిజంగా నిజం. ముంబైలో ఈ సంఘటన జరిగింది. నలుగురితో రోమాన్స్ నడిపించాడు, ఏకంగా తొమ్మిది కోట్లు పోగొట్టుకున్నాడు. అదే honey trapping. honey trapping ద్వారా అనేక మంది బలవుతున్న విషయం తెలిసిందే. మరీ ముఖ్యంగా వయసు పైబడిన వాళ్ళు, వృద్ధులు ఈ మాయాజాలంలో చిక్కుకుంటున్నారు. ఈ ముసలాయన మాత్రం ఏకంగా తొమ్మిది కోట్ల రూపాయలు, అక్షరాల తొమ్మిది కోట్ల రూపాయలు. తొమ్మిది కోట్లంటే మామూలు విషయం కాదు. తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించుకున్నాడు. నలుగురు భామలకు అర్పణంగా ఇచ్చేశాడు. అసలు స్టోరీలోకి వెళ్తే honey trapping తెలుసు కదా. చాలామంది ఈ మాయాజాలంలో చిక్కుకొని విలవిలలాడుతున్నారు. చాలా వరకు పోలీసులు ఈ విషయంపై ప్రచారం చేస్తున్న కొంతమంది అమ్మాయిల మోజులో వయసు పైబడి కాటికి కాళ్ళు చాపిన అమ్మాయిలు కావాలి వీళ్ళకి, వాళ్లతో చాటింగ్ చేయాలి, వాళ్లతో శృంగారం చేయాలి. ఈ మాయలో పడిన అనేక మంది వృద్ధులు ఇలా కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఈ ముంబైకి చెందిన వృద్ధుడు కూడా అంతే. అతనికి ఫేస్బుక్లో అమ్మాయి పరిచయమైంది. షార్వి అనే అమ్మాయి పరిచయమైంది. అమ్మాయో మహిళో అతనికి తెలియదు. అందమైన బొమ్మ పెట్టింది, అతన్ని వాళ్ళు లాగేసుకుంది. ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ ద్వారా చాటింగ్ చేసింది. చాటింగ్ ఫేస్బుక్లో ఒకటి ఉంది కదా, మెసెంజర్ అనే ఒక వ్యభిచార కూపం, అది దాని ద్వారా అతన్ని ముగ్గులోకి దించింది. తాను విడోనని, పిల్లలున్నారని, ఆర్థిక సమస్యలో ఉన్నానంటూ అతని ద్వారా వీలైనప్పుడల్లా లక్ష లక్షలు కాజేసింది. కొంత తర్వాత కాలం తర్వాత కవిత అనే మరో అమ్మాయి సీన్లోకి ఎంటర్ అయింది. తాను షార్వీకి ఫ్రెండ్ అని, తనకు కూడా సేమ్ అలాంటి సంబంధమే కావాలంటూ అతన్ని కవ్విస్తూ, రెచ్చగొడుతూ, నగ్నంగా ఉన్న ఫోటోలు పెడుతూ అతన్ని రెచ్చగొట్టింది. మనోడు శృంగార లాలసుడు, శృంగార పురుషుడు, ఫుల్గా ఎవర్ గ్రీన్ హీరో కదా, ఎనభై ఏళ్ళు దాటినా ఏమాత్రం తగ్గలేదు. ఆమెకు డబ్బులు ఇచ్చాడు. అతనితో ఆమె హాయిగా చాటింగ్ చేస్తూనే ఉంది. కొంత తర్వాత పర్వీన్ అనే మరో అమ్మాయి తాను కూడా వాళ్లకు ఫ్రెండ్ అంటూ తనను కూడా అలాగే వాడుకోవాలంటూ, తనతో కూడా చాటింగ్ చేయాలంటూ, వీలైతే కలుద్దామంటూ అతనికి ఆశలు రేపింది. అతను ఆమె కూడా అడిగినంత ఇచ్చేస్తూ పోయాడు. ఆ తర్వాత దినాజ్ అనే ఒక మరో అమ్మాయి సీన్లోకి ఎంటర్ అయింది. మొదటగా పరిచయమైన అమ్మాయి చనిపోయిందని, తనకు నేను చెల్లెళ్ళని, ఆమె అంత్యక్రియలు చేయాలని, చాలా డబ్బు అవసరం ఉందంటూ అతన్ని కోరింది. అతనికి అర్థమైంది వీళ్ళు తనను దోచుకుంటున్నారని. ఇవ్వను అన్నాడు. ఇవ్వకపోతే మీ ఫోటోలు, మీ చాటింగ్స్ అన్నీ బయట పెడతానంటూ బెదిరించింది. అతను ఆమె కూడా చెల్లించుకున్నాడు. తన ఖాతాలో ఉన్న అక్షరాల తొమ్మిది కోట్లు ఆమెకు, అంటే ఈ నలుగురికి అప్పచెప్పాడు. కుటుంబ సభ్యులు డబ్బులు ఏమయ్యాయంటూ నిలదీస్తే సమాధానం చెప్పలేదు. అటు ఇటు ఏదో ఒకటి దాటవేశాడు. కానీ తొమ్మిది కోట్ల రూపాయలు పోయినాయన్న టెన్షన్ ఆయన పట్టుకుంది. అంతే, మంచాన పడ్డాడు, హాస్పిటల్ పాలయ్యాడు. అప్పుడు కుటుంబ సభ్యులు ఆరా తీస్తే ఈ విషయం తెలిసింది. అంటే ఈ మాయలేడీలు, మాయలేడిలో మాయా మగాళ్ళలో ఎవరో తెలియదు, అటు ఇటు కాని వాళ్ళు తెలియదు. అతన్ని ప్రేమ పేరుతో, శృంగారం పేరుతో చాటింగ్ చేస్తూ అక్షరాల తొమ్మిది కోట్లు దోచుకున్నారు. ఇలా ఎన్నో జరుగుతున్నాయి. పోలీసులు సైబర్ నేరాలపై ఎన్ని హెచ్చరికలు చేస్తున్నా వీళ్ళు పట్టించుకోరు. అమ్మాయి చాటింగ్లకు వస్తే చాలు ఆమెతో చాటింగ్ చేస్తారు, బొమ్మలు పంపిస్తారు, బొమ్మలు స్వీకరిస్తారు, వీళ్ళు నగ్నంగా ఉన్న ఫోటోలు పంపిస్తారు, వీడియో చాటింగ్ చేస్తారు. అసహ్యకరమైన సంభాషణ అంతా జరిగిపోతుంది. అంతే, వాళ్ళను ఆ అమ్మాయిలు ట్రాప్ చేస్తారు. నీ విషయం అంతా బయటకు చెప్తాం, మీ ఫ్యామిలీకి చెప్తాం, సోషల్ మీడియాలో పెడతామంటూ బెదిరింపులు బెదిరింపులకు దిగుతారు. ఇలా చాలామంది మోసపోతున్నారు. ఈ ముసలాడు కూడా ఎనభై ఏళ్ళు, ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ చేయాలి వీడి గురించి. ఎనభై ఏళ్లలో హాయిగా మంచం మీద పడుకోకుండా అమ్మాయిలు కావాలి వీడికి. నలుగురు అమ్మాయిలతో ఏకంగా రెండేళ్ల కాలంలో ఏకంగా చాటింగ్ చేస్తూ తొమ్మిదేళ్ళు పో తొమ్మిది కోట్లు పోగొట్టుకున్నాడు. ఆ డబ్బు అంత ఈజీగా వచ్చిందా? ఆ కుటుంబ సభ్యులకు, అతని పిల్లలకు చెందాల్సిన డబ్బు ఇలా అమ్మాయిలకు దారాదత్తం చేశాడు, మోసపోయాడు, ఇప్పుడు మంచాన పడ్డాడు. ఈ సంఘటన ముంబైలో ఇప్పుడు కలకలం రేపుతోంది. honey trapping ఎంత దారుణంగా దిగజారిందో, సైబర్ నెరగాళ్ళు ఎంత దారుణంగా జనాల్ని మోసం చేస్తున్నారో తెలియజేసే సంఘటనలో ఇది చాలా కీలకమైన సంఘటన అని చెప్పొచ్చు.